Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబ్బి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఉప్పర్లోనే ఉన్నానండి. ఏంటి అనుకుంటున్నారా వీడియో? మలేషియా వెళ్ళొచ్చు అని మీ అందరికీ తెలుసు కదా. రాత్రే వచ్చానండి ఇండియా. 5 days మలేషియాలో ఉన్నాను. అమేజింగ్ అంటే అమేజింగ్ అండి. దీన్ని నేను వివరించలేను, వర్ణించలేను, కానీ వివరించాలి, వర్ణించాలి. ఎందుకంటే మీ అందరికి చూపించాలి. మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్. నా ఫ్యామిలీ ఎలా అయితే మలేషియా చూడాలి, నేను వెళ్ళిన ప్రతిదీ వాళ్ళకి తెలియాలనుకుంటాను. మీరందరూ కూడా నా ఫ్యామిలీ కాబట్టి మీకు కూడా చూపిస్తాను. ఇవాళ నుంచి మలేషియా వీడియోస్ అన్నీ వచ్చేస్తాయండి. నాకు తెలిసి ఒక త్రీ డేస్లో మొత్తం కంప్లీట్ చేసేస్తాను. తర్వాత నుంచి మళ్ళీ మీకు Herbalife information videos, diet plans, మొత్తం మీకు వర్కౌట్స్ అన్నీ పెడతాను. ఈసారి అయితే మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ జిమ్ వీడియోస్ కూడా పెడతానమాట. మీరు జిమ్ ఎలా వర్కౌట్స్ చేస్తే మీకు పొట్ట తగ్గిద్ది, ఇలాంటివి మొత్తం చూపిస్తానండి, ఇబ్బంది ఏం లేదు. ఇదైతే ఫస్ట్ వచ్చేసి మేము ఫస్ట్ మలేషియా వెళ్ళడానికి చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళానండి. చెన్నై ఎయిర్పోర్ట్లో లాంచ్లో మనకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఉంటాయన్నమాట. అది మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ 6కి అనమాట. నా ఫ్లైట్ వచ్చేసి 7కి ఉందనమాట. కాబట్టి 6కి లాంచ్కి వెళ్ళిపోయాము. కార్డ్స్ ఉంటే మీకు తెలుసు కదా, లాంచ్లో ఫ్రీ ఎంట్రీ ఉంటుంది మనకి. కార్డ్స్ ఉంటే 2 రూపీస్కే మనకి లాంచ్లో ఎంట్రీ దొరికిద్ది అనమాట. వెళ్ళాను లోపలికి. వెళ్తే అమేజింగ్ అంటే అమేజింగ్ అండి. ఎన్ని టిఫిన్స్ ఉన్నాయో, ఎన్ని స్నాక్స్ ఉన్నాయో, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో, రకరకాలు ఉన్నాయండి. కానీ ఎర్లీ మార్నింగ్ మనం ఏం తాగుతాం చెప్పండి? ఎఫ్రెష్ షేకు, అవునా కదా? రెండోది తాగడానికి మనకి తాగాలనిపిస్తుందా? నిజంగా అండి, నాకు ఎన్ని టిఫిన్స్ ఉన్నా ఏమున్నా నాకు షేకే నాకు చాలా నచ్చిద్ది. సరే అన్నీ ఉన్నాయి, అందరు ట్రై చేద్దాం అన్నట్టు వెళ్ళారు. నేనైతే అన్నీ చూశానండి. ఫస్ట్ అయితే షేక్ తాగేసాను, శుభ్రంగా షేక్ కలుపుకొని ఎయిర్పోర్ట్లోనే కలిపేసుకున్నాను. ఫస్ట్ అయితే మేము నైట్ బయలుదేరితే మార్నింగ్కి చెన్నై వెళ్ళాము. వెళ్ళగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి షేక్ కలుపుకున్నాను. తర్వాత లాంచ్కి వెళ్ళిపోయాను అనమాట. లాంచ్లో కొన్ని షేక్ తాగాక కొన్ని ఫ్రూట్స్ తినాలండి, ఇంకేం తీసుకోలేదు. ఎర్లీ మార్నింగ్ అంతంత తిన్నాను. బ్రేక్ఫాస్ట్ అంటే అసలు వల్ల కాదనమాట, యాక్టివ్గా ఉండలేను. ఫస్ట్ మనం బ్రేక్ఫాస్ట్ తింటే ఏమవుతుందంటే కార్బ్స్ ఎక్కువ వెళ్ళిందంటే బాడీ యాక్టివ్గా ఉండదు అసలు. అందుకని నాకు అది అసలు నచ్చదనమాట. అందుకని ఎర్లీ మార్నింగ్ షేక్ తీసేసుకున్నాను. తర్వాత కొన్ని వెజ్జెస్, కొన్ని ఫ్రూట్స్ తిన్నాను, అంతేనండి. మీకు ఇదంతా చూపిస్తున్నాను అంటే లాంచ్ అంత ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చూపిస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా చూపించాను, మీరు కూడా మా ఇంట్లో వాళ్ళే కదా, అందుకని మీ అందరికి కూడా చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంది. అక్కడ అన్నీ ఉన్నాయి. హాట్ డ్రింక్స్ ఉన్నాయి, స్వీట్ కూల్ డ్రింక్స్ ఉన్నాయి, అన్ని జ్యూసెస్ ఉన్నాయి, పాలు, కాఫీ, టీ, ఇది లేదు ఇది ఉంది అని లేదండి, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అన్ని ఫుడ్స్ మా ఫ్రెండ్స్ అందరూ కొన్ని కొన్ని తీసుకున్నారు. నేనైతే షేక్ ముందు మనకి ముందు నేను షేక్ ఎంజాయ్ చేస్తున్నాను. షేక్ తర్వాత కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. మేమందరం 5 మెంబర్స్ వెళ్ళామండి, మా లీడర్స్తో కలిపి నేను, మా ఫ్రెండ్, మా సైడ్ లైన్స్ అలా ఒక 5 మెంబర్స్ వెళ్ళాం మలేషియా. అమేజింగ్ అంటే అమేజింగ్ అండి. ఫ్లైట్ కూడా అంటే చాలా చాలా బాగుంది. ఫ్లైట్ కూడా సీటింగ్ అని అంతా చాలా మంచిగా అనిపించింది. వ్యూ కూడా నేను సీట్ దాని పక్కన కూర్చోవాల్సింది, అంటే ఇంక మా ఫ్రెండ్ కూర్చోబెట్టేసి నేనైతే ఇటు ఉంటానులే, ఇద్దరం కలిసి ఫోటోలు తీయడానికి బాగుంటుందని చెప్పి నాకు విండో సీట్ వచ్చినా తనకి ఇచ్చేసి నేను ఇటు కూర్చున్నాను అనమాట. అసలు ఎంత అంటే నిజంగా అండి, మలేషియాలో పీపుల్ చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు. అక్కడ వాతావరణం కూడా మనకన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ కొంచెం కూల్గా ఉంటుంది అనమాట మనకన్నా. నేను ఎక్కేటప్పుడు మళ్ళీ దిగేటప్పుడు మీకు వీడియో తీశాను. మొత్తం తీసినా మీరు బోర్ అయిపోతారు కదా, చూడలేరు కదా. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్గా తీశాను. ఇది మలేషియాలో ల్యాండ్ అయ్యే వీడియో అనమాట. అక్కడ వాతావరణం చాలా బాగుంది. అక్కడ మనుషులు కూడా అండి ఎంత ప్యూర్ వైట్ ఉన్నారో అంటే స్కిన్ టోన్ అసలు మనకు సంబంధం లేదు, మన స్కిన్ టోన్తో సంబంధం లేదు, అలా ఉన్నారనమాట. అమేజింగ్ అంటే అమేజింగ్ అండి. నాకైతే హెర్బల్ లైఫ్లో ఉన్నాను కాబట్టి ఇలా వేరే కంట్రీ ట్రావెల్ చేయగలిగాను. నేను కమ్మింగ్ 2-3 మంత్స్లో కూడా చాలా కంట్రీస్ అయితే ట్రావెల్ చేయడానికి ఉందన్నమాట ప్లానింగ్. వెళ్తూ ఉంటాను, నాకు తెలిసి ఇంకా మంత్లీ మంత్లీ వన్ కంట్రీ వెళ్తూ ఉంటాను. అందుకే మీ అందరికీ చెప్తాను నేను, మీరు ఫస్ట్ ఐడి తీసుకోండి, మీ ఐడీలో మీరు ఆర్డర్ చేసుకోండి, అప్పుడు నేను ఏ కంట్రీ వెళ్ళినా మీరు ఆర్డర్స్ చేసుకోవచ్చు. లేదు నా దగ్గరే తీసుకోవాలని మీరు పెట్టుకున్నారంటే, నేను ఇవాళ చూడండి 5 డేస్ నాకు అసలు ఫోనే లేదు, ఎవరెవరో కొంచెం పర్సనల్ వాళ్ళతోనే మాట్లాడాను. తిరగడం ఒకటి బిజీ, సేమ్ టైం నా నెంబరు వాట్సాప్ నెంబర్ ఒకటే కలిసింది, అందరు చేయలేకపోయారు. అదే కొంతమంది ఏం చేశారు, ఐడీలు ఉన్నాయి, ఐడీలు ఉన్న వాళ్ళు ఏం చేశారు, గబగబా ఆర్డర్లు పెట్టేసుకున్నారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరూ. నాతో అవసరం లేదు కదా, వాళ్ళకి తెలుసు కదా ఏం పెట్టుకోవాలి ఎలా పెట్టుకోవాలో పెట్టేసుకున్నారు. అందుకే నేను చెప్పాను ఖచ్చితంగా మీకు కస్టమర్ ఐడి దొరుకుతుందండి, ఫ్రీ ఐడి దొరుకుతుంది, తీసుకోండి తీసుకోండి అని చెప్పేది. అందుకే మీరు కస్టమర్గా జాయిన్ అవ్వాలి హెర్బల్ లైఫ్లో అంటే మీకు ఫ్రీ ఐడి ఉంటుందండి. చక్కగా ఐడి తీసేసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి, నేను ఇస్తాను ఐడి. మీరు నాకు ఒక్కసారి కాల్ చేయండి చాలు, కాల్ చేస్తే ఐడి ఎలా చేసుకోవాలి ఏంటి మొత్తం చెప్తాను. జస్ట్ 5 మినిట్స్లో ఐడి చేసేసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు ఉండే కొద్ది మంచి డిస్కౌంట్ లెవెల్స్ ఉంటాయి తెలుసా, 15 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 35 దాకా ఉంటుందన్నమాట. లేదు మేము కోచ్గా మారదాం అనుకుంటున్నాం, మీలాగా మేము కూడా ట్రావెల్ చేయాలి, మీతో పాటు ఉండాలి అనుకుంటున్నారా, కోచ్ ఐడికి ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి, అల్టిమేట్ బెనిఫిట్స్. నేను 3 ఏళ్లలో నా జీవితాన్ని ఎంత మార్చుకున్నాను, మీరు కూడా మార్చుకోవాలి, మీ లైఫ్లో ఎదగాలి. మేము కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. కోచ్ ఎలా అవ్వాలి, దాని డీటెయిల్స్ ఏంటి, దాని లాభాలు ఏంటి మొత్తం చెప్తాను. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి, ఓకేనా?